Hi hello friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే మరోసారి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అప్డేట్ ఏంటంటే మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న మీ డబ్బులు అయితే దానిపైన మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో మేమైతే ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీ ప్రకారంగా వచ్చేసి మేము ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఆ డబ్బుల గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. సో మన ఛానల్ని మీరు ఫస్ట్ టైంగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది అయితే ఉన్నారు. సో దీంట్లో చూసుకుంటే మనకైతే వికలాంగులు, వృద్ధులు, అలాగే భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, విడోలు. సో వాళ్ళు కూడా అయితే ఉన్నారు. వాళ్ళకైతే ఏదైతే హామీ ఇచ్చిందో ఈసారి ప్రభుత్వం, మేము కనుక ఎలక్షన్లో మాకైతే గెలిపిస్తే మీకు ఈ విధంగా చేస్తామని చెప్పారు కదా. మనకి రెండు వేలు పొందుతున్న పెన్షన్కి నాలుగు వేలు, మూడు వేలు పెన్షన్ పొందుతున్న ఆరు వేల రూపాయలు చెప్పారు కదా. ఆ గ్యారెంటీ పథకాల్లో వచ్చేసి మనకైతే ఈసారి వచ్చేసి మన ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళకైతే డబ్బులు అయితే జమ అయిందా లేదా మీలో చాలామంది డౌట్ అయితే ఉండొచ్చు. సో దాని గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మనకైతే ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా అయితే మన పెన్షన్దారులకు అయితే డబ్బులు అయితే జమ కాలేదు. ఎందుకంటే మనకైతే దాదాపు ఒక మూడు నెలల నుంచి అలాగే చెప్తూనే వస్తున్నారు, మేమైతే కంపల్సరీ డబ్బులు అయితే జమ చేస్తాం జమ చేస్తాం వచ్చే నెల అని. బట్ ఇప్పటివరకు అయితే మనకైతే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం అయితే డబ్బులు అయితే జమ కాలేదు. దీన్ని బట్టి చూసుకుంటే అటు రైతులకి, దాంతోపాటు ఇటు ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఇలా ఎందుకు చేస్తున్నారని ఈసారి కూడా చాలా వరకు అయితే ప్రజలైతే మండిపడుతున్నారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.